హలో అండి, welcome to my channel Suma cooking. మనము మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ, దోశ, పూరి, చపాతి, ఉప్మా ఇలా రెగ్యులర్గా తిని తిని బోర్ కొడుతుందా? అలా బోర్ కొట్టినప్పుడు ఒక్కసారి మరమరాలు ఇంకొచ్చేసి ఒక త్రీ ఎగ్స్తో ఇలా డిఫరెంట్గా ఉండే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఎక్కువ టైం కూడా అస్సలు పట్టదండి. కేవలం మనం ఒక ఐదు నుంచి ఆరు నిమిషాల లోపల ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకి ఇంట్లో ఇడ్లీ పిండి, దోశల పిండి అలా ఏమీ లేనప్పుడు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేయండి. అది ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. స్టవ్ పైన ఒక వెడల్పు బౌల్ పెట్టేసుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఒక పావు టీ స్పూన్ ఆవాలు, కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఇందులోనే ఒక మీడియం సైజు ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. ఒక రెండు నుంచి మూడు వరకు పచ్చిమిర్చిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఒక పావు టీ స్పూన్ వచ్చేసి పసుపు వేసుకొని కొంచెం మగ్గించేసుకోవాలండి మనం వేసుకున్న ఉల్లిపాయలు అనేటివి. ఉల్లిపాయలు కొద్దిగా మగ్గాక ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేదాకా బాగా ఫ్రై చేసుకున్నాక దీంట్లో ఒక చిన్నవి రెండు టమాటాలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే రుచికి సరిపడినంత సాల్ట్, సాల్ట్ అనేది చూసుకొని వేసుకోండి. మనం తీసుకునే మరమరాలకు కొంచెం ఉప్పుగా ఉంటాయి కాబట్టి. ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు గరం మసాలా, ఒక హాఫ్ టీ స్పూన్ వచ్చేసి కారం వేసుకొని ఇదంతా కలుపుకొని టమాటా ముక్కలను సాఫ్ట్గా మగ్గించుకోవాలి. టమాటాలు సాఫ్ట్గా మగ్గే లోపల ఇక్కడైతే నేను మరమరాలు తీసుకున్నాను. నేను తీసుకున్న మరమరాలకు వచ్చేసి ఒక త్రీ ఎగ్స్ అయితే కరెక్ట్గా సరిపోతాయండి. నేను తీసుకున్న మరమరాల్లో ఈ మూడు ఎగ్స్ని పగలగొట్టుకొని వేసేసుకోవాలి. కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి నిజంగా. పిల్లలేంటి పెద్దవాళ్ళు కూడా భలే ఇష్టంగా తింటారు. ఎక్కువ టైం కూడా పట్టదు మనం ప్రిపేర్ చేసుకోవడానికి. ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కూడా ఒక్కసారి ఇలా ప్రిపేర్ చేసి పెట్ట పెట్టండి, మిమ్మల్ని అయితే చాలా బాగా మెచ్చుకుంటారు, భలే ఉందని చెప్పేసి. బ్రేక్ఫాస్ట్ అనేది మనం వేసుకున్న ఎగ్ అంతా మనం తీసుకున్న మరమరాలకు పట్టే విధంగా బాగా మిక్స్ చేసేసుకొని ఇంకా టమాటా ముక్కలు వేసుకున్నాం కదా, అవన్నీ బాగా మగ్గిపోయాక మనం కలిపెట్టుకున్న మరమరాలు ఎగ్లో కలుపుకున్నాం కదా, ఆ మరమరాలన్నీ తాలింపులో వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఇంక ఇదంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇదంతా బాగా మిక్స్ చేసేసుకొని చిన్న మంట మీద ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల వరకు చక్కగా ఫ్రై చేసేసుకోవాలండి. చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంటుంది. మనం వేసుకున్న ఎగ్ అనేది మరమరాలకు పట్టి తినేటప్పుడు భలే ఉంటుందండి. చక్క పొడి పొడిగా వచ్చేస్తుంది మనకి బ్రేక్ఫాస్ట్ అనేది. చిన్న మంట మీద చక్క కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. ఇక్కడైతే మనకి ఆల్మోస్ట్ మనకు బ్రేక్ఫాస్ట్ అనేది రెడీ అయిపోయిందండి. చూసారు కదా, ఒకదానికొకటి అంటుకోకుండా ఎగ్ కూడా చక్కగా ఫ్రై అయిపోతుంది. అసలు నీసు వాసన కూడా ఏమీ రాదండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొద్దిగా కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసుకొని ఇదంతా ఒక్కసారి కలుపుకొని ఇంకా ఒక సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. ఫ్లేవర్ మట్టుకు భలే వస్తుందండి నిజంగా. చిటికెలో చేసుకునే మరమరాలు ఎగ్ తాలింపు మరి మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా తప్పకుండా ఒకసారి నేను చూపించిన విధంగా ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే వెంటనే మరి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు కావాలి అనుకుంటే దీంట్లో నిమ్మకాయ కూడా పిండుకొని తినొచ్చు, చాలా బాగుంటుంది. ఇంకా ఉల్లిపాయతో కూడా సర్వ్ చేసేసుకోవచ్చండి. తప్పకుండా ట్రై చేశాక ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు friends. Thank you for watching అండి. Bye bye.